హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా చేసిన ఈ పుదీనా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి లేదా లంచ్లోకి చేసుకోవాలంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే ఈ పుదీనా రైస్ని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. పుదీనా రైస్ చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాసున్నర వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యం వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. పుదీనా రైస్ చేయడానికి నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత దీనిలో తగినన్ని వాటర్ వేసుకొని ఒక పావు గంట వరకు నానబెట్టుకొని ఉంచుకోండి. కనీసం ఒక టెన్ మినిట్స్ వరకైనా నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని పక్కకు పెట్టుకొని ఒక చిన్న కట్ట వరకు పుదీనా తీసుకున్నానండి. ఒక రెండు కప్పుల వరకు పుదీనాను తీసుకున్నానండి. ఇలా పుదీనాను కాడలేమీ లేకుండా ఇలా ఆకులను తెంపుకొని పెట్టుకోవాలి. ఇలా తెంపుకున్న పుదీనాను ఒక గిన్నెలోకి వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న పుదీనాను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇలా కాడలతో సహా వేసుకోండి. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, ఒక మూడు వరకు యాలకులు, నాలుగు వరకు లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి వేరే వేరే ఉంటే అవైనా వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి వేసానండి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద నిమ్మకాయని పిండుకొని నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత మిక్సీ మీద మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. పుదీనా రైస్ కోసం ఒక మూడు వరకు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా కరివేపాకు, హాట్ వాటర్లో నుండి తీసిన మిల్ మేకర్లు, ఒక రెండు వరకు ఆలుగడ్డలు, ఒక రెండు వరకు టమాటాలు ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మిల్ మేకర్లు అయితే కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొన్ని తక్కువైనా తీసుకోవచ్చండి. అలాగే ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని ఉంచుకున్న కొన్ని వరకు బఠానీలు కూడా తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. నేనైతే ఈ పుదీనా రైస్ని కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి ఆయిల్ వేడైన తర్వాత ఒకటి అనాస మొగ్గ, కొద్దిగా షాజీరా, ఒక మూడు వరకు లవంగాలు, రెండు వరకు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా అనాస పువ్వు, ఒక రెండు మూడు వరకు బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర ఇంకేమైనా స్పైసెస్ ఉంటే వేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే కొద్దిగా కసూరి మేతి అయినా వేసుకోవచ్చు అండి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఆలు ముక్కలు, అదేవిధంగా బఠానీలు కూడా వేసుకోవాలి. ఇలా ఆలు ముక్కలు, బఠానీలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం హాట్ వాటర్లో నుండి తీసిన మిల్ మేకర్లో కూడా వేసుకోవాలి. ఇలా మిల్ మేకర్లు, ఆలు ముక్కలు కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందే ఆయిల్లో కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. వన్ మినిట్ తర్వాత మూత తీసి మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేస్తే మనకి ఈ బఠానీలు తొందరగా ఉడుకుతాయండి. అందుకే ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ని కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారమైనా వేసుకోవచ్చండి. ఇలా పుదీనా పేస్ట్ అంతా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. మొత్తం ఒకేసారి కాకుండా ఈ ముక్కలకి సరిపోయే విధంగా సాల్ట్ని వేసుకోండి. తర్వాత మనం రైస్ వేసేటప్పుడు మరి కొంచెం వేసుకోవచ్చండి సాల్ట్. అందుకే కొద్దిగానే వేసుకొని ఇలా ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. మనం వేసిన పుదీనా పేస్ట్ అనేది కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. రైస్ని అంతా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. బాగా కలిపితే రైస్ విరిగిపోతుందండి, అందుకే కొద్దిగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా కొంచెం పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. గ్లాసున్నర బియ్యానికి ఒక రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. బియ్యాన్ని కొద్దిసేపు నానబెట్టుకొని ఉంచుకున్నాము కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువగానే వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత దీనిలోకి కొద్దిగా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ముందే కొద్దిగా సాల్ట్ వేసినాము కాబట్టి ఇలా కొంచెమే వేసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్ మూత పైన విజిల్లోని గాలి మొత్తం పోయే వరకు ఉంచుకొని మూత తీసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఈ పుదీనా రైస్ కొద్దిగా చల్లారితే కొంచెం పొడి పొడిగా అవుతుందండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ పుదీనా రైస్ అయితే చాలా టేస్టీగా ఉందండి. అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టాలనుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, మరియు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పుదీనా రైస్ అయితే పెరుగుతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.